జై శ్రీమన్నారాయణ. omnamo bhagavate vasudevaya నమః. ఈ కథ విన్నా, ఈ నామం పలికిన సమస్త కోరికలు నెరవేరుతాయి. మరి అదేంటో తెలుసుకుందాం ఈ వీడియోలో. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్దామా మరి. ఈ కథ విన్న, ఈ నామం పలికిన సమస్త కోరికలు నెరవేరుతాయి. ఈ కథను భవిష్య పురాణం నుంచి సేకరించటం జరిగింది. ఒక ముసలివాడు omnamo bhagavate vasudevaya అనే మంత్రాన్ని వల్లవేస్తూ గంగానది తీరంలో నడుస్తున్నాడు. చేతిలో జపమాల, మెడలో రుద్రాక్షహారం ధరించాడు. ఈ omnamo bhagavate vasudevaya అనే మంత్రం చదవడం వలన ఆ తరంగాలు కలిపురుషుడిని తాకాయి. ఎక్కడి నుండి వస్తున్నది omnamo bhagavate vasudevaya అనే మంత్రశబ్దం అని చుట్టూ చూడసాగాడు. గంగానది తీరంలో ఒక బక్కచిక్కిన ముసలివాడు omnamo bhagavate vasudevaya అనే నామాన్ని జపించడం చూసి ఆ మంత్రజపాన్ని ఆపాలని ఆ ముసలివాడి దగ్గరకు వెళ్ళి పట్టుకోబోయాడు. ఆయన మీద చేయి వేసిన వెంటనే ఎగిరి అర కిలోమీటర్ దూరంలో పడ్డాడు. కొంతసేపు ఏం జరిగిందో అస్సలు అర్థం కాలేదు. కాసేపు అయ్యాక చూస్తే ఆ ముసలివాడు ముందు ఎక్కడో omnamo bhagavate vasudevaya అనే మంత్రాన్ని జపిస్తూ వెళ్తున్నాడు. ఎలాగైనా పట్టుకుని నామజపాన్ని ఆపాలని దగ్గరికి వెళ్ళాడు. పట్టుకోబోతే ఈసారి మరింత దూరంలో పడ్డాడు. ఆ దెబ్బకి కలిపురుషుడు గజగజ వణికిపోయాడు. ఇతను చూస్తే బక్కచిక్కి ఉన్నాడు, గట్టిగా గాలి వస్తే ఎగిరేలా ఉన్నాడు. కానీ పట్టుకుందామనుకుంటే నేను ఎక్కడో పడిపోతున్నాను. ఒకవేళ నా శక్తి సన్నగిల్లిందా? కలియుగం ఆరంభంలో కృష్ణుడి వలన నా రాక ఆలస్యం అయింది. ఇదేమైనా కృష్ణుడి మాయ ప్రభావమా? అసలు ఇంతకీ ఆ ముసలివాడు ఎవడు? శివుడా విష్ణువా అనుకుంటూ ఉండగా అటుగా వెళ్తున్న వేదవ్యాసుడు కనిపించాడు. కలి వెంటనే వేదవ్యాసుడి దగ్గరికి వెళ్ళి, మహానుభావ, సమయానికి వచ్చావు, నా సందేహాన్ని నివృత్తి చేయండి అన్నాడు. వేదవ్యాసుడు నవ్వి, ఇది నీ రాజ్యం, ఈ కలికాలం నీది.
నీకే సందేహమా? ఇక్కడ ఏ ఇద్దరినీ సక్రమంగా ఉండనివ్వవు. ఎవరైనా కలుసున్నారంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటావు. ఇలాంటి నీకు నా అవసరం ఏముంది? ఇంతకీ నువ్వు కుశలమే కదా అని అడిగాడు. కుశలమే. నా రాజ్యంలో నేను కాక నువ్వు అయితే పాలించవు కదా. అదిగో ఆ దూరంగా వెళ్తున్నాడే ఆ ముసలివాడు ఎవరు? ఆయన్ని పట్టుకోబోతే నా బలం సరిపోవడం లేదు. ఇదసలు నా రాజ్యమేనా లేక మీరందరూ కలిసి నన్ను మాయ చేస్తున్నారా? చెప్పండి అని వేడుకున్నాడు. వేదవ్యాసుడు నవ్వి, ఓహో అదా నీ సందేహం, అర్థమైంది. ఆయన పరమ విష్ణుభక్తుడు. ఆయన జపించే నామం వలన విష్ణుశక్తి ఉత్పన్నమై నిన్ను దగ్గరికి రానివ్వటం లేదు. పట్టుకోవాలని ప్రయత్నించావా విష్ణువు నిన్ను నాశనం చేసి కలియుగాన్నే లేకుండా చేస్తాడు. త్రికరణ శుద్ధిగా నిత్యం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని ఎవరు పఠిస్తారో వారిని నువ్వు కనీసం తాకను కూడా తాకలేవు. కనుక ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని ప్రజలు పట్టుకునే లోపే నువ్వు పట్టుకో, లేదంటే నీ రాజ్యంలో నువ్వు ఉండలేవు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంతటి మహత్తరమైన ఈ మంత్రాన్ని నిత్యం జపించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.